అందరికీ నమస్కారం. ఆగమాలు దేనికి అనేటువంటి విషయంపై చెప్తున్నాము. ఆ అనగా స్మరించదగినది, అంగీకరింపదగినది అని అర్థం. ఆగమ అనగా వచ్చుట, తత్వ విషయములు తెలుపునది అని రెండు అర్థములు కలవు. ఏంటంటే వెరసి ఆగమములు అంటే ఆహ్వానించదగినది, ఆహ్వానము అందుకోవడం తగినది. వీన్ని ఆహ్వానము ఎందుకు చేయాలి అంటే ఎవరిని చేస్తాము? దేవతలను ఆహ్వానిస్తుంటాము. అంటే విధానము ఇందు ఆగమాలు తెలుపుతాయి. వారికి ఎందుకంటే ప్రవర్తన నియమావళి వాళ్ళకు ఉంటుంది. సాధారణ మనిషి ఉన్నతుడు అవుతున్నప్పుడు కొలది ఆయన యొక్క ప్రవర్తన సంబంధించినటువంటి విషయాలన్నీ నియమబద్ధంగా ఉంటాయి. ఆ నియమబద్ధతే దేవతలకు అనమాట. వాళ్ళు మంత్రాధీనులని కూడా చెప్తారు పెద్దలు. ఎందుకంటే ఊరకనే ఆహ్వానించరు కదా ఎవరో ఎవరినైని. దాని వెనుక ఒక ప్రణాళిక ఉంటుంది. ఆ ప్రణాళిక ఎలా ఉండాలి, ఏమిటి, ఆ దేవతలంటే ఎవరు, ఆ ఆహ్వానం ఎలా